తుని మాజీ MLA Ashok Babu, Tuni municipal chairman Roopadevi, Tuni మాజీ మున్సిపల్ చైర్మన్ శోభారాణి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య తునిలో యనమల 42 ఏళ్ల రాజకీయ ప్రస్థానంపై పోస్టర్ ఆవిష్కరణ అట్టహాసంగా జరిగింది. తుని సాయి వేదికలో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే అశోక్ బాబు మాట్లాడుతూ, సుదీర్ఘంగా రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి మన నియోజకవర్గంలో 6 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి ఎన్నో పదవులు చేసి తెలుగుదేశం పార్టీకి తుని నియోజకవర్గం ప్రజలకు సేవలందించిన ఘనత మన నాయకుడు రామకృష్ణుడికి దక్కుతుందన్నారు. 42 ఏళ్లు రాజకీయ ప్రస్థానంలో ఒకే జెండా ఒకే పార్టీలో ఉన్నారంటే రాష్ట్రంలో ఏకైక వ్యక్తి యనమల రామకృష్ణుడే. ఈ నెల 10 తేదీన తునిలోని యనమల 42 ఏళ్ల రాజకీయ ప్రస్థానంపై పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతం చేయాలి అని ఆయన పిలుపునిచ్చారు.
ఈ రోజున గౌరవనీయులు పెద్దలు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, మన నియోజకవర్గంలో 6 పర్యాయాలు శాసనసభ్యుడిగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తిగా యనమల రామకృష్ణ గారి యొక్క 42 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని రేపు 10వ తారీఖున 4 గంటలకి ఈ సాయి వేదిక ప్రాంగణంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వారి అభిమానులు, పట్టణ ప్రముఖులు, జిల్లా నాయకులు అందరూ కూడా అటువంటి గొప్ప వ్యక్తిని మనం సంస్కరించుకోవాలా. అటువంటి ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని ఇక్కడ భారీగా ఏర్పాటు చేయాలంటే ఒక ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజున ప్రెస్ కాన్ఫరెన్స్ ఒకటి ఇక్కడ పెట్టుకోవడం, దీని ద్వారా మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆయన అభిమానులు, పార్టీ శ్రేణులు, మిత్రులు, వ్యాపార వర్గాలు, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఆ యొక్క గొప్ప వ్యక్తిని మనందరూ కూడా సంస్కరించుకున్నట్లయితే, సత్కరించుకున్నట్లయితే ఆ గౌరవం మన అందరికీ దక్కుతే ఉద్దేశంతో ఈ రోజున ఈ పత్రికాముఖంగా కూడా వారందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
రామకృష్ణ గారు 82వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఆ పార్టీలో వారు జాయిన్ అవ్వడం, ఆ తదుపరి 83 ఎన్నికల్లో మరి మన తుని నియోజకవర్గంలో ప్రప్రథమంగా శాసనసభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికైన తర్వాత 6 పర్యాయాలు ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా వారు ఎన్నుకోవడం కూడా జరిగింది. అప్పుడు జరిగిన ఎన్నికల్లో మరి వారు నేను కూడా ఎన్నికల్లో పార్టీ విధానాల పట్ల పోటీ చేసుకోవడం కూడా జరిగింది. పోటీ చేసినప్పటికీ కూడా అది కేవలం ఎన్నికలకే వరకే పరిమితం కానీ, ఎన్నికలైన తర్వాత సమిష్టిగా వారు మేము ఈ నియోజకవర్గ అభివృద్ధి, ఈ రాష్ట్ర అభివృద్ధి ఒక స్నేహపూర్వక వాతావరణంలో గతంలో ఇక్కడ రాజకీయాలు ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఉండేవి. మరి రామకృష్ణ గారి యొక్క వ్యక్తిత్వం మనం చూసినట్టయితే ఆయన ఎప్పుడూ కూడా ఎదుటివారిని గౌరవించడం, ఎదుటివారిని ఆప్యాయతగా పలకరించడం, ఒక మంచి మనసుతోటి ఏ పార్టీ అని కానీ ఏ ప్రతిపక్షం అని కానీ ఎవరిని కూడా విమర్శించకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి, తుని నియోజకవర్గ అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి అనే ఉద్దేశంతో వారు పనిచేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఆయన మొట్టమొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన వెంటనే పురపాలక శాఖ మంత్రిగా, సహకార శాఖ మంత్రిగా, ఆర్థిక మంత్రిగా, శాసనసభ అధిపతిగా, పిఏసీ చైర్మన్గా అనేకమైన పదవులు, దాంతోపాటు ఎమ్మెల్సీగా 2 పర్యాయాలు ఎనలేని సేవలు గొప్ప వ్యక్తి.
ప్రముఖ నాయకులకి, మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు మన తెలుగుదేశం పార్టీకి 42 సంవత్సరాలుగా ఎల్లప్పుడూ సేవ చేస్తున్న మన ప్రీతమ యనమల రామకృష్ణ గారి రాజకీయ ప్రస్తావన కార్యక్రమం మనకి 10వ తారీఖున ఈ సాయి వేదికలో జరగబోతుందండి. ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుకుంటున్నాను, ఆహ్వానిస్తున్నామండి. అలాగే ఆయన మనకి 1982 నుంచి 2025 వరకు కూడా ఒకే జెండా మోస్తూ ఒకే పార్టీలో ఉంటూ కూడా ప్రజా నాయకుడిగా కాకుండానే మనకి ఆదర్శంగా గైడ్ చేస్తూ వస్తున్నారండి. ఆయన సేవల్ని మనం గుర్తిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం అందరూ కూడా, ఈ రాజకీయ ప్రస్థానాన్ని మనందరూ కూడా కలిసి ఘనంగా జరపాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ రాజకీయ ప్రస్థానం మన యూత్కి ఎంతో మందికి ఇన్స్పైర్ చేస్తుందండి. అందుచేతన ప్రతి ఒక్కరూ, కూటమి నాయకులందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు గెలుపొందిన వెంటనే మొట్టమొదటిసారిగా మంత్రి పదవి చేపట్టిన వ్యక్తి ఆయన. అప్పటి నుంచి కూడా ఎన్నో ఉన్నత పదవులు ఆయనకు అధిరోహించి ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర అభివృద్ధి కానీ అలాగే నియోజకవర్గ అభివృద్ధికి కానీ పాటుపడిన వ్యక్తి. మరి ఆయన టైంలో చేసిన పనులన్నీ కూడా రాష్ట్రానికి ఎంతో ముఖ్యంగా అభివృద్ధి పదంలోకి వెళ్ళాయి. ఎన్నో విదేశాలు తిరిగి ఆయన ఎన్నో తెలుసుకొని అవన్నీ కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు 10వ తారీఖున సాయి వేదికలో ఒక మంచి కార్యక్రమం కార్యకర్తలు, పట్టణ ప్రజలు, అలాగే అభిమానులు, నాయకులు అందరూ కూడా విచ్చేసి కార్యక్రమం విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన జీవిత రాజకీయ ఆరంగేట్రం చేసిన దగ్గర నుంచి ఆయన రాజకీయ చరిత్ర పుస్తక రూపంలో విడుదల చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మీరు అందరూ విచ్చేసి అది జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎన్నో జిల్లాల నుంచి కూడా ప్రముఖులు, మంత్రులు, ముఖ్యమైన నాయకులు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర మంత్రులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. వారందరూ కూడా అభినందించడానికి రామకృష్ణ గారు.